నమస్తే, welcome to Aadhan. నమస్తే గంగాధర్ గారు.
నమస్తే అండి.
గంగాధర్ గారు, సోషల్ మీడియాలో మీరు పెట్టేటటువంటి పోస్టులు కానివ్వండి, లేదంటే మీ యూట్యూబ్ వీడియోలు కానీ చాలా ఫేమస్. సో ఇన్ని రోజులకి మా స్టూడియోకి వచ్చినందుకు నాకు అయితే చాలా సంతోషంగా ఉంది. మీ అనాలిసిస్ని మా aadhan ప్రేక్షకులు కూడా ఇలా అందిస్తున్నందుకు చాలా హ్యాపీగా అయితే నాకు ఉంది.
షూర్, thanks అండి. Thanks for inviting.
ఈ మధ్యకాలంలో కొన్ని కామెంట్లు వినిపిస్తున్నాయి, దానికి సంబంధించి మీరు కూడా అనేక సందర్భాలు రియాక్ట్ అయ్యారు. ముఖ్యంగా ప్రస్తుతం ఉన్నటువంటి ఎన్నికల తరుణంలో 94, 1994, 2024, ఆ 94 2024గా రిపీట్ కాబోతోంది అని చెప్పేసి ఒక విశ్లేషణ అయితే వినిపిస్తుంది. సో మీరు చాలా డెప్త్గా వెళ్తారు కాబట్టి, చాలా అద్భుతంగా అనాలిసిస్ చేస్తారు కాబట్టి మీకేమనిపిస్తుంది? ఏంటి 94లో జరిగింది, 94లో జరిగిందే 2024లో ఎలా జరుగుతుంది ఏంటి అనేది మీ మాటల్లో తెలుసుకుందామని ప్రయత్నం చేస్తాను.
ఓకే అండి. అవును, 94లో తెలుగుదేశం ప్రభంజనం అది గెలిచింది. అలానే సేమ్ రిపీట్ అవుతూ పోతుంది 2024లో అనేసి chandrababu నాయుడు గారు కానీ తెలుగుదేశం వాళ్ళు చాలామంది అంటూ ఉంటారు. అసలు మీ ఓకే, సాధ్యమా అంటే మీకు కొన్ని కంపారిజన్స్ ఇస్తాను, అప్పుడు మీరు సాధ్యమా కాదనేది మీరే చెప్పేసేయండి.
సాధ్యమా అది? ఎందుకంటే ఎందుకు సాధ్యమని అడిగానంటే 94లో వచ్చినటువంటి విక్టరీ బ్రహ్మాండమైన విక్టరీ, తెలుగుదేశం చరిత్రలోనే అతిపెద్ద విక్టరీ అంటారు. ఇది 83లో కూడా రానటువంటి విక్టరీ వచ్చిందంటారు. కానీ ఈరోజు మరి ఏ సర్వేలు చూసినా సరే తెలుగుదేశానికి కూటమికి అనుకూలంగా వస్తున్నాయి. అంత బ్రహ్మాండమైనటువంటి నంబర్లో ఫిగర్లో ఎక్కడ ఏ సర్వే ఇంతవరకు ఇచ్చిన దాఖలాలు అయితే లేవు. మరి అలాంటిది 94 మళ్ళీ ఇక్కడ రిపీట్ అవుతుందని ఎలా అనుకోగలం?
ఓకేనండి, మీరు సర్వే అన్నారు కాబట్టి దాని గురించి కూడా చెప్తాను. మీకు 94 ఎలక్షన్స్లో చూస్తే ఏ సర్వే కూడా క్లీన్ మెజార్టీ టు తెలుగుదేశం అనేసి ఇవ్వలేదన్నమాట. కొన్ని బొటాబెట్టని గెలుస్తాయి అని అనేసి ఇచ్చారు. మీకు నేషనల్ మీడియా అయితే ఏది టైమ్స్ ఆఫ్ ఇండియా ఇవైతే కాంగ్రెస్ గెలుచుద్దనే ఇచ్చారు.
ఏది 94లో?
94లో మీకు తెలుగుదేశానికి ఆ రోజు గెలుస్తుంది అని అనేసి మంచి మెజార్టీ తోటి అని అనేసి ఇచ్చింది సుప్రభాతం సర్వే అని అనేసి ఒకటి ఉంటుంది. అలాగే ఈనాడు సర్వే అనమాట. సుప్రభాతం సర్వే వచ్చేసరికి విజ్ఞాన్ రత్తయ్య గారు ఉన్నారు కదా, వారు అప్పుడు అది నడిపేవారు సుప్రభాతం అనేది, ఇప్పుడు ఆపేసినట్టున్నారు అది ఇచ్చారనమాట.
అవును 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 అవును.
వాళ్ళు కూడా ఇంత బిగ్గెస్ట్ మెజార్టీ ఇవ్వలేదనమాట, మంచి మెజార్టీ తోటి గెలుస్తారు అన్నట్లే ఇచ్చారనమాట. సో ఇప్పుడు కూడా సేమ్ అదే సర్వేస్ మీరు అన్నారు కాబట్టి అలానే ఇస్తాను. ఈ సర్వేలు కూడా పెద్ద మెజార్టీ కాదు, నార్మల్ మెజార్టీ తోటి అని అనేసి.
ఓకే.
ఇదొక కంపారిజన్. అలాగే దీనికంటే ముందు తీసుకుంటే మీరు అసలు ముందు 89 ఓటమిని 2019 ఓటమిని కంపేర్ చేశారనుకోండి. ఎందుకంటే 94 ఎలక్షన్స్కు ముందు 89 ఎలక్షన్స్, 89 ఎలక్షన్స్లో తెలుగుదేశం ఓడిపోయింది.
అవును
సేమ్ 2024 ఎలక్షన్స్ ముందు 2019 ఎలక్షన్స్ ఇక్కడ కూడా తెలుగుదేశం ఓడిపోయింది అనమాట.
అవును.
మీకు 89 ఎలక్షన్స్కి ఓటమికి కారణం ఏంటి అని అనేసి అంటే మీకు అన్న నందమూరి తారక రామారావు గారు రిజల్ట్స్ వచ్చిన ఆ తర్వాత రోజే ఆయనే ప్రెస్ మీట్ పెట్టి చెప్పారు. ఆయన చెప్పిన మెయిన్ రీజన్ ఏంటి అంటే లేనిపోని విషపురాతలు రాసి కులతత్వాన్ని రెచ్చగొట్టి మా ఓటమికి కారణము ఆ కులతత్వం రెచ్చగొట్టడం తప్పిస్తే వేరే ఏమీ లేదు, మేము బాగా పరిపాలన చేసాము అని అనేసి ఆన్ రికార్డ్ అన్నగారు ఫస్ట్ చెప్పిన మీటింగ్లో అదే చెప్పిందనమాట ఓటమికి కారణం.
ఎస్. అవును.
మీకు అప్పటికే తెలిసే ఉంటుంది. మీకు అప్పట్లో ఒక ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన దాన్ని కొన్ని కులాలకని దీనికి ఆపాదించి ఒక రకమైన విష ప్రచారం చేశారు.
వంగవీటి మోహన్ రంగా హత్య కూడా ప్రధానంగా పనిచేసింది.
అది ఆ తర్వాత వాళ్ళ కొడుకు కానీ వీళ్ళందరూ ఇప్పుడు బయటకు వచ్చి ఏం చెబుతున్నారు, లేకపోతే ఇదంతా తెలిసింది.
అవును, ఇప్పుడు వాళ్ళ కొడుకు తెలుగుదేశంలోనే ఉన్నాడు కదా.
ఉన్నారు. సేమ్ ఇప్పుడు కూడా మొన్న 2019 ఎలక్షన్స్ ముందు కూడా సేమ్ ఒక ప్రాంతం మీదని ఒక దీని మీదని కులం మీద విష ప్రచారాలు చేసి ఇది చేశారు.
ఎస్ ఎస్.
అలాగే మీకు అప్పట్లో చూస్తే ఒక కొత్తగా వచ్చిన ఒక పత్రిక ఉదయం అనే పత్రిక అన్నగారి మీద చాలా రాతలు రాయటం కానీ ఇవన్నీ క్రియేట్ చేయటం అదే చేసింది అనమాట. మీకు ఇప్పుడు కూడా ఏంటంటే 2019 ఎలక్షన్స్ ముందు ఇదంతా చేసింది సాక్షి, ఆ పేపర్ ద్వారానే ఇదంతా చేశారు.
కొత్త పత్రిక అయితే కాదు అప్పటికి.
అలాగే మీకు 1989 ముందు కూడా చిన్న చిన్న టాబ్లెట్స్ వచ్చాయి, చిన్న చిన్న పేపర్స్ ఒక మ్యాగజైన్స్ లాగా ఇలా వారపత్రికలాగా వచ్చేవన్నమాట.
అవును,
అవి కూడా కాంగ్రెస్ వాళ్ళు హైర్ చేసుకొని ఇష్టం వచ్చినట్టు విషపరాతలు ఇదంతా చేశారు. మీకు 2019 ఎలక్షన్స్ ముందు కూడా మీకు ఇప్పుడైతే కాలం మారింది కాబట్టి డిజిటల్ మీడియాకి వచ్చేసరికి I dream అని ఇంకా కొన్ని ఉన్నాయి కదా, వాళ్ళు వాటిని హైర్ చేసుకొని ఏ రకంగా విష ప్రచారాలు చేశారు అని అనేది అందరికీ తెలుసు.
వెబ్సైట్స్ ముఖ్యంగా ఆ టైంలో
వెబ్సైట్స్ ఇవన్నీ మీకు గ్రేట్ ఆంధ్రానే కానీ ఇంకా మీకు తెలిసిందే కదా అవన్నీ ఎలా హైర్ చేసుకుని చేశారు.
అవును.
సో మీకు చూస్తే 1989 ఓటమికి 2019 ఓటమికి కారణాలు అయితే సేమ్ కదా, సేమ్ కులతత్వం రెచ్చగొట్టడం, సేమ్ కొన్ని పత్రికలు, సేమ్ కొన్ని ఈ గ్రూప్స్.
ఎస్.
అదే ఆనాడు అన్న ఎన్టీఆర్ గారే చెప్పారు, సేమ్ అదే రిపీట్ అయిందన్న విషయం మనకు క్లియర్గా కనపడుతూనే ఉంది. ఇది ఈ ఓటమికి. నెక్స్ట్ 1989లో కాంగ్రెస్ గెలిచింది కదా, 89 to 94 మధ్య జరిగిన ఇన్సిడెంట్స్ చూస్తే 89లో ఇప్పుడు 2019లో గెలవగానే జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు? ఫస్ట్ ప్రజావేదిక కూల్చేశారు.
అవును
అలాగే chandrababu నాయుడు గారి ఇంటికి తాళ్ళు పెట్టి కట్టేశారు, తాళ్ళు పెట్టి కట్టారు, గుర్తుండే ఉంటుంది, గేట్లు పెట్టేసి రాకుండా.
అవును అవును అవును. ఆయన బయటికి రాకుండా.
సేమ్ 1989లో కూడా అదే జరిగింది. 89లో వాళ్ళు గెలిచిన వెంటనే అన్నగారి ఇంటికి నోటీసులు అంటించడం, గేట్లు క్లోజ్ చేసేయటము ఇదంతా చేశారనమాట. సేమ్ అదే రిపీట్ అయింది అన్నగారి ఇంటికి ఇదంతా. అలాగే మీకు ఇప్పుడు చూస్తూనే ఉన్నారు కదా, అసెంబ్లీలో కూడా ఎట్లాంటి భాష అనేది వాడుతూ ఉన్నారు.
అవును.
chandrababu నాయుడు గారే ఇది అయ్యేసి అసలు నేను ఈ అసెంబ్లీకి రాను, ఇంత దుర్మార్గం.
ఇది ఎన్టీఆర్ నేను ముఖ్యమంత్రిగానే అడుగు పెడతాను శపథం చేశారు.
ఈయన chandrababu నాయుడు గారు కూడా ఇట్లాంటి భాష ఏంటి ఇదేంటి అని అనేసి chandrababu నాయుడు గారు నేను ఇంకా ముఖ్యమంత్రిగానే అసెంబ్లీకి వస్తాను అని అనేసి బయటకు వచ్చారు, ఈ దరిద్ర భాష చూడలేక.
ఓకే, అప్పుడు ఎన్టీఆర్.
ఇప్పుడు సంగతి నేను చెబుతుంది
ఓకే ఓకే, 2019 తర్వాత. అవును అవును.
2019 తర్వాత సంగతి. 2019లో chandrababu నాయుడు గారు ఉండేసి నేను ముఖ్యమంత్రిగానే వస్తాను, ఈ దరిద్ర భాష పడలేను అనేసి ఇప్పుడు వచ్చేసారు, ఇది చేశారు.
ఎస్, భువనేశ్వరి గారి మీద కామెంట్ల విషయంలో
సో 1989 తర్వాత కూడా చూస్తే సేమ్ అనమాట. అప్పట్లో శివారెడ్డి గారు అనేసి మనకి జమ్మలమడుగు తెలుగుదేశం ఆయన బాంబుల శివారెడ్డి అంటారు.
బాంబులు శివారెడ్డి అంటారు.
ఆయన చనిపోయిన తర్వాత అసెంబ్లీలో చాలా ఆవేశపూరితంగా అన్నగారు ప్రసంగం వేస్తున్నారు అనమాట.
అవును.
ప్రసంగం వేస్తుంటే వీళ్ళు ఉండేసి వెకిలి మాటలు ఇవన్నీ చేశారనమాట చాలా ఇదిగా. సో ఆయన బాగా హర్ట్ అయ్యేసి ఇలాంటి సభకి నేను ఇక రాను, ఇలా మీ భాష ఏంటి, మీ వీక్లీ చేష్టలు ఏంది, నేను ముఖ్యమంత్రిగానే వస్తాను అని అనేసి అన్నగారు బయటకు వచ్చారు. సో అక్కడ ఇప్పుడు రెండు సేమే అనమాట. అలాగే మీకు చూస్తే మొన్న 2019లో గెలిచిన తర్వాత కూడా వీళ్ళు తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేసి పగలగొట్టారు, అందరికి గుర్తుండే ఉంటుంది కదా.
అవును.
సేమ్ మీరు 1989 ఆ టైంలో కూడా చూస్తే 90 91 ఆ టైంలో అన్నగారి వాటికి నిప్పు పెట్టారు. అబిడ్స్లో ఉంటుంది అనుకుంటాను, ఎన్టీఆర్ ఎస్టేట్స్ అనేది అబిడ్స్లోనే కదా ఉండేది.
అవును.
ఇప్పుడు కూడా అన్నగారి కుటుంబం కిందనే ఉందనుకుంటాను అది.
అవును.
దాన్ని ఆహ్వానం వాటిని రామకృష్ణది వచ్చేసరికి
ఆహ్వానం హోటల్, అదే రామకృష్ణ 70 mm theatre అన్నీ ఆ ప్రాంగణంలో ఉంటాయి. ఎస్, నేను చూసాను ఒకసారి.
స్టూడియోస్ వచ్చేసరికి నాచారం అనుకుంటాను.
Just theatre.
వీటన్నిటిని తగలబెట్టారనమాట అప్పుడు. వీటన్నిటిని తగలబెడితే అన్నగారు వచ్చేసి ధర్నా చేయటము ఇవన్నీ చేస్తున్నారనమాట. సేమ్ ఇక్కడ ఏదైతే పార్టీ ఆఫీసులు పగలగొట్టారో అక్కడ అన్నగారి ఆఫీసులు తగలబెట్టేశారు. అలాగే chandrababu నాయుడు గారు ఆ రోజు ధర్నా చేస్తుంటే ఈయన జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీలో ఏమని మాట్లాడారు, మా అభిమానులకి బీపీ పెరిగింది అందుకే వచ్చి ఇది పగలగొట్టారు అనేసి అంత చులకనగా మాట్లాడాడు. సేమ్ అప్పుడు కూడా అన్నగారు అంతే ధర్నాలు ఇది చేస్తుంటే మా అభిమానులకి కోపం వచ్చింది, వచ్చి అవి కాల్ చేశారు, కావాలంటే మీకు నష్టపరిహారం ఇస్తాంలే కానివ్వండి తీసుకోండి అన్నారు. దానికి అన్నగారు ఉంటే అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నోళ్ళు, అలాగే రాజశేఖర రెడ్డి కూడా అన్నాడు అనమాట.
అప్పటి ముఖ్యమంత్రి
రాజశేఖర రెడ్డి అప్పట్లో కొన్ని దొమ్మిలు కూడా ప్లాన్ చేశారు, అవి కూడా జరిగినాయి అనమాట. సో అంటే అప్పుడు అన్నగారు ఉండి మీరెంత మీ బతుకులు ఎంత, మీరు నాకు కాంపెన్సేషన్ ఇచ్చేట అంతటోళ్ళ, నా ఆస్తుల గురించి కాదు ప్రజల ఆస్తులన్నింటినీ ధ్వంసం చేశారు మీరు అప్పుడు రాజీవ్ గాంధీ హత్య టైంలో అనమాట అని అనేసి ఆయన్ని అరెస్ట్ చేస్తే ఆయన హాస్పిటల్లో కూడా అంతే ధర్నా చేశాడు. ధర్నా చేస్తే ఆయన మీద ఆత్మహత్య కేసు పెట్టారు అనమాట ఎన్టీఆర్ గారి మీద. సో అప్పటి నుంచి అన్నగారి హెల్త్ కూడా ఇది అయిందనమాట. అలాగే మీకు చూస్తే అది కంపారిజన్. అలాగే మీకు చూస్తే ఇప్పుడు దళితుల మీద దాడులు, డాక్టర్ సుధాకర్ కానీ వీళ్ళందరి మీద దాడులు ఎలా జరుగుతున్నాయి అనేది అందరికీ తెలుస్తుంది అనమాట. దాదాపుగా 7,000 కేసులు జరిగినాయి ఈ 5 ఏళ్లలో. మీకు సేమ్ అప్పట్లో కూడా చూస్తే మీకు 89లో కాంగ్రెస్ గెలిచింది కదా, ఆ తర్వాత డిసెంబర్లో వాళ్ళు కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ అయింది. ఆ తర్వాత నెలన్నరకే 1990 ఫిబ్రవరి ఆ టైంలో పులివెందుల్లో రాజారెడ్డి రాజశేఖర్ రెడ్డి దగ్గర ఉండేసి 180 దళితుల ఇళ్ళని తగలబెట్టించారు. మొత్తం తగలబెట్టించారు. తగలబెట్టిస్తే ఆ రోజు సాక్ష్యం చెప్పడానికి కూడా ఎవరు బయటికి రాలేదు. ఆ రోజు పౌర హక్కుల సంఘాలు వీళ్ళందరూ వచ్చేసి తగలబడిని ఎవరమ్మా తగలబెట్టింది అని అనేసి అంటే మాకు తెలియదు అంటారు. రాజారెడ్డిని చూపించారు. రాజారెడ్డిని చూపించి ఇతనే ఎవరు అని అనేసి అంటే అతను ఎవరు మాకు తెలియదు అంటారు.
ఎందుకు తగలబెట్టారు?
ఎందుకు తగలబెట్టారు అని అనేసి అంటే మీకు 83 తర్వాత అన్న నందమూరి తారక రామారావు గారి పార్టీ వచ్చింది కదా, 83 నుంచి 89 దాకా ఏంటంటే బడుగు బలహీన వర్గాలకి వీళ్ళందరికీ ఈయన ఏ రకంగా అష్యూరెన్స్ ఇవ్వటం ఇదంతా చూసిన తర్వాత వాళ్ళలో కూడా ఒక హోప్ వచ్చింది, ఆత్మగౌరవం ఇలాంటిది ఇదంతా మనం ఎవరికి భయపడాల్సిన పని లేదు, మనకి అండగా ఒక పెద్ద నేత ఉన్నాడు అనే దీంతో వాళ్ళు నార్మల్గా వీళ్ళకి ముందు మామూలుగా తిరగటం కానీ వీళ్ళ మాటల్ని పెద్దగా లెక్క చేయకపోవడం ఇట్లాంటివి జరిగిన తర్వాత వీళ్ళు అందుకే గవర్నమెంట్ వచ్చిన నెక్స్ట్ నెల రోజుల్లోనే మా మీద ఈ 6 ఏళ్లలో మా మాట వినకుండా మాకంటే పెద్దలాగా ఫీల్ అయ్యారు కదా అని అనేసి వాళ్ళని అణగదొక్కటానికి తగలబెట్టించారనమాట. తగలబెట్టిస్తే అప్పుడు పౌర హక్కుల సంఘాలు బాలగోపాల్ గారు వీళ్ళే వెళ్ళింది. వీళ్ళే వెళ్తే
సో ఆ సందర్భంలోన పాలెగాళ్ల రాజ్యం అని చెప్పేసి పుస్తకం వచ్చింది.
ఎస్ ఎస్ అప్పుడు ఆయన ఉండేసి ఎవరు వాళ్ళు ఉండేసి రాజారెడ్డి ఎవరో తెలియదు అన్నారు. మీకు అప్పటికే రాజశేఖర రెడ్డి ఎమ్మెల్యే, ఎంపీ, అలాగే పీసీసీ కూడా అయి ఉన్నాడు. రాజారెడ్డి తెలియదు అనేసి అన్నారంటే ఎంత భయమో చూడండి, ఎంత భయపెట్టారో. కానీ కనీసం బయటకు వచ్చి మాట్లాడుకోలేని స్థితి. సేమ్ ఇప్పుడు కూడా దళితుల మీద అంతే దాడులు జరుగుతుంది కదా, సేమ్ అది ఇది కంపారిజన్ ఒకటే అనమాట. అలాగే మీకు చూస్తే ఈ 5 ఏళ్ల డిజాస్టర్స్ పాలన చూసిన తర్వాత కూడా మధ్యలో మనకి కొన్ని బై ఎలక్షన్స్ వచ్చినాయి, తిరుపతి కానీ ఇవి, అలాగే లోకల్ బడి ఎలక్షన్స్, వీటన్నిటిలో కూడా Jaganmohan Reddy YCP party clean sweep చేశారు, మంచి మెజార్టీలతో ఇది వచ్చారనమాట.
అంటే కొన్ని కొన్ని చోట్ల పోటీ చేయలేని పరిస్థితులు తెలుగుదేశం.
వచ్చింది. బై ఎలక్షన్స్లో కూడా గెలిచారనమాట తిరుపతి వీటన్నిటిలో అనమాట. మీకు సేమ్ అప్పుడు 1989 to 94 మధ్య కూడా చూసుకుంటే మనకు బై ఎలక్షన్స్ వచ్చినాయి. ఆ బై ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ క్లీన్ స్వీప్ చేసింది. మీకు అసలు ఎలాంటి సీట్లు అనుకుంటున్నారు? మీకు పర్చూరు ఉంది, పర్చూరులో బై ఎలక్షన్ జరిగితే అది దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారి సొంత నియోజకవర్గం. అక్కడ తెలుగుదేశం తరపు నుంచి TDP టాప్ లీడర్ ప్రకాశం జిల్లా నుంచి వచ్చేసరికి దామచర్ల ఆంజనేయులు గారు, జనార్దన్ గారు వాళ్ళ తాత, ఆయన పోటీ చేశారు.
ఓకే ఓకే
ఆయన పోటీ చేసిన 15,000తో ఓడిపోయారు అనమాట. పర్చూరు నియోజకవర్గంలో అదే one of the top majority, అది one of the top majority.
కంచుకోట కదా.
అక్కడ కూడా ఓడిపోయారు ఆ బై ఎలక్షన్స్లో. అలాగే జగ్గంపేట ఒకటి ఉంది, అక్కడ కూడా కంటిన్యూస్గా TDP గెలిచిందనమాట, అక్కడ కూడా ఓడిపోయారు. అలాగే ఆ తర్వాత అంతెందుకు 94 ఎలక్షన్స్ ముందు కూడా కర్నూలు ఒకటి ఎంపీ బై ఎలక్షన్ జరిగింది, సూర్యప్రకాష్ రెడ్డి గారు అనుకుంటా పోటీ చేసింది. అప్పుడు కూడా మళ్ళీ కాంగ్రెస్ గెలిచింది. సేమ్ ఇక్కడ అంతే గెలిచింది, అప్పుడు కూడా అంతే గెలిచింది అనమాట. అలాగే మీకు చూస్తే 94 ఎలక్షన్స్కి ముందు పెట్టిన పెద్ద మీటింగ్ వచ్చేసరికి రాజమండ్రిలో పెద్ద సక్సెస్ అనమాట, ఎవరు ఊహించని సక్సెస్ అనమాట, ఆ రేంజ్లో వచ్చారు. మీకు తెలుగుదేశానికి కూడా చూస్తే ఒంగోలు మహానాడు, రాజమండ్రి మహానాడు ఒక రేంజ్లో వచ్చినాయి అనమాట.
అవును.
సో మీకు అలాగే ఇంకొకటి వచ్చేసరికి ఇప్పుడు ఏదైతే కూటమి వచ్చిన తర్వాత కానీ, లేకపోతే మీరు సర్వేలని కానీ ఇది అంటున్నారు కదా, అప్పుడు సర్వేలు కూడా కొంత నెగిటివ్గా గానో లేకపోతే తక్కువగా ఇవ్వటానికి కారణం ఏంటంటే అప్పుడు ఉన్న పరిస్థితులు కూడా. అలా మీకు వచ్చేసరికి దాదాపు 12 మంది ఇండిపెండెంట్స్ గెలిచారు 94 ఎలక్షన్స్లో. అదే టాప్ నాకు గుర్తున్నంతలో ఆంధ్రప్రదేశ్ చరిత్రలో అంతమంది ఇండిపెండెంట్స్ గెలవటం ఎప్పుడూ లేదు. మీకు చాలా చోట్ల తెలుగుదేశానికి క్యాండిడేట్ లేరు. మీకు ఎలాంటి, మీకు అందరూ నమ్మరు అనమాట ఇవన్నీ. నీకు 1994లో అసలు ఎలాంటి చోట్ల TDP క్యాండిడేట్ లేరంటే మార్టూరు అనే ఒక నియోజకవర్గం ఉంటుంది, అది ఇప్పుడు లేదు, రద్దు అయిపోయింది. రాజశేఖర రెడ్డి గారు రద్దు చేశారనమాట, అది తెలుగుదేశం కంచుకోట అని అనేసి. ఆ నియోజకవర్గంలో తెలుగుదేశానికి క్యాండిడేట్ లేరు. ఆ నియోజకవర్గం ఎలాంటి నియోజకవర్గం అంటే 1952 నుంచి మొదలుకుంటే ఏది తెలుగుదేశం అనేది రాకముందు కూడా ఇండిపెండెన్సే గెలిచారు, కేవలం ఒక్కసారే కాంగ్రెస్ గెలిచింది. తెలుగుదేశం వచ్చిన కాడ నుంచి తెలుగుదేశమే కంటిన్యూస్గా గెలిచిందనమాట, ఒక్కసారి కూడా కాంగ్రెస్ లేదు. అలాగే ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్ హిస్టరీలో హయ్యెస్ట్ రికార్డు మెజారిటీ అంటే మార్టూరే. 1995 ఆ టైంలో బై ఎలక్షన్ వచ్చింది. తెలుగుదేశం తరపు నుంచి గొట్టిపాటి నరసయ్య గారు దాదాపుగా 1,08,000 మెజార్టీతో గెలిచారు. అదే టాప్ గొట్టిపాటి రవికుమార్ గారు ఉన్నారు కదా, వారి అన్న.
ప్రస్తుతం ఓకే,
సో అంత స్ట్రాంగ్ నియోజకవర్గం,
దర్శి గొట్టిపాటి లక్ష్మి గారికి నాన్నగారు.
నాన్నగారు. సో అలాంటి కంచుకోటలో 94 ఎలక్షన్స్లో తెలుగుదేశానికి అభ్యర్థి లేడు. అభ్యర్థి లేకపోతే లాస్ట్ మినిట్లో ఈ ఇండిపెండెంట్గా కాంగ్రెస్ టికెట్ రాక ఇండిపెండెంట్గా పోటీ చేసిన గొట్టిపాటి హనుమంతరావు గారికి తెలుగుదేశం మద్దతు ఇచ్చింది. మద్దతు ఇస్తే ఆ రోజు 94 ఎలక్షన్స్లో అక్కడ గెలిచింది విమానం గుర్తు, సైకిల్ గుర్తు కాదు. సో ఆ తర్వాత ఆయన్ని మంత్రి క్యాబినెట్లో కూడా తీసుకున్నారనమాట. అలాగే ఆ పక్కన అద్దంకి ఉంటుంది, అద్దంకిలో కూడా క్యాండిడేట్ లేరు. క్యాండిడేట్ లేకపోతే ఇండిపెండెంట్గా చేసిన బాచిన గరటయ్య గారికి తెలుగుదేశం మద్దతు ఇచ్చింది. అలాగే వినుకొండలో కూడా క్యాండిడేట్ లేకపోతే యలమందరావు గారికి ఇండిపెండెంట్గా మద్దతు ఇచ్చింది. ఉదయగిరి ఆయన రామిరెడ్డి గారు అనుకుంటా, విజయరామిరెడ్డి గారు ఎవరో, అక్కడ కూడా మద్దతు ఇచ్చారనమాట. అక్కడ కూడా ఇండిపెండెంటే అనమాట. అలాగే మార్కాపురం కూడా వెంకటరెడ్డి గారికి అప్పుడు ఇండిపెండెంట్ అయితే అప్పుడు కూడా తెలుగుదేశం మద్దతు ఇచ్చిందనమాట. మీకు అంతెందుకు మీ నందిగామే తీసుకుంటే దేవినేని రమణ గారికి ఫస్ట్ టికెట్ లేదు.
ఓకే,
రమణ గారికి టికెట్ ఇవ్వకుండా వేరే వాళ్ళకి బీఫామ్ ఇస్తే పెద్ద గొడవలు జరిగిపోయి రమణ గారికి తర్వాత లాస్ట్ మినిట్లో ఇచ్చారనమాట. సేమ్ బాపట్ల ముప్పలనేని గారిది ఇది లాస్ట్ మినిట్, ఇది గోల. సో ఇన్ని గొడవలు, ఇన్ని కన్ఫ్యూజన్స్, ఇన్ని గొడవలు జరిగినాయి అనమాట.
కన్ఫ్యూజన్స్ మధ్య.
సేమ్ మీకు మొన్న చూస్తే వీళ్ళందరూ ఏదైతే సర్వేలో వాళ్ళు మాట్లాడుతున్నారో వీళ్ళందరూ ఏమని మాట్లాడారు, ఏదైతే కూటమి ఫామ్ అయిన తర్వాత కొన్ని చోట్ల సీట్లు కోల్పోవడంతో రెబల్స్ అని, లేకపోతే కొంత ఏదో అసంతృప్తులని, అందుకని సీట్లు తగ్గింది,
అవును, ఇప్పుడు ఇద్దరు ముగ్గురు సస్పెండ్ కూడా చేశారు కదా.
ఇది తగ్గింది అని అనేసి చెబుతున్నారు కదా. కానీ అప్పటితోటి పోలిస్తే ఇది నథింగ్ అనమాట. సో మీకు ఇప్పుడు దాదాపుగా చాలా వరకు ఆల్మోస్ట్ 1-2 చోట్ల తప్పిస్తే మిగతా అన్ని చోట్ల సెట్ అయిపోయింది ఇప్పుడు.
అవును
కానీ అప్పుడు లాస్ట్ మినిట్ దాకా అది మీకు అసలు లాస్ట్ మినిట్ దాకా క్యాండిడేట్ లేరంటే ఎలాంటి పరిస్థితి చూడండి. సో అందుకని ఆ రోజు సర్వేలు తగ్గించారు. ఈ రోజు ఈ చిన్న చిన్న కారణాల గురించి సర్వేల్లో ఏదో 120 110 అనేసి అంటున్నారు అనమాట. సో ఇలా మీరు ఏ రకంగా కంపేర్ చేసుకున్నా కానీ మీకు 1989 ఓటమికి 2019 ఓటమికి చాలా దగ్గర సిమిలారిటీస్ ఉన్నాయి కనపడుతుంది.
అవును అవును,
89 నుంచి 94 మధ్య జరిగిన పరిణామాలకి ఇప్పుడు 2019 నుంచి 2024 మధ్య జరిగిన పరిణామాలకి చాలా సిమిలారిటీస్ ఉన్నాయి.
ఎస్.
సో వీటన్నిటిని కంపేర్ చేసుకుని అటు chandrababu నాయుడు గారు కానీ లేకపోతే తెలుగుదేశం పెద్దలు కానీ వీళ్ళందరూ 94 మళ్ళీ 2024లో రిపీట్ కాబోతుంది అని అనేసి అంటున్నారు అనమాట.